ఈ రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తా ఉంది. దానికి పెద్ద ఎగ్జాంపులే ఈరోజు యూనివర్సిటీలో జరిగేటువంటి కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో 2009 నవంబరు 29వ తారీఖున కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు వెళ్లడం జరిగింది. నాడు అన్ని పార్టీలు పాల్గొన్నాయని బీజేపీ వాడు చెప్తాడు, కాంగ్రెస్ వాడు చెప్తాడు, ఎవడు పడితే వాడే చెప్తాడు. నేను కాంగ్రెస్ పార్టీకి మహేష్ కుమార్ గౌడ్ కు నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు దీక్షా దివాస్ మీద సోయిలోనివి కేసీఆర్ ను విమర్శించేటువంటి నీకు అర్హత ఎక్కడిది అసలు? తెలంగాణలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ, ప్రతి తెలంగాణ వాది అవుతాడు. మరి మీరు తెలంగాణ వాదులా, సమాఖ్యవాదులా మీరు నిర్ణయం చేసుకోవాలి. 11 రోజులు దీక్ష చేసి ఢిల్లీని మెడలు వంచి తెలంగాణ రాష్ట్రం ప్రకటించినటువంటి రోజు ఇలా కేసీఆర్ గారి దీక్ష వల్ల కాదా? వీళ్ళు సమైక్య రాష్ట్ర నాయకుల కోసం పనిచేస్తురా, తెలంగాణ ప్రజల భావజాలం కోసం, తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తురా? ప్రజలు ఆలోచన చేయాలి. మేము ఇలా యూనివర్సిటీలో మా విద్యార్థులందరూ కూడా యూనివర్సిటీ వీసీని దించాలి, ప్రిన్సిపాల్ ను దించాలి, లేదంటే ఆర్ట్స్ కాలేజీలో ఉన్నటువంటి ఇంకా మీ అక్రమాలన్నీ బయట పెట్టమని దీక్ష చేస్తలేం కదా. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీక్ష చేస్తలేం కదా. తెలంగాణ భావజాలం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ మైలురాయైనటువంటి ఈ దీక్ష దివాసును స్మరించుకోవడానికి ఇలా దీక్ష చేస్తామని పర్మిషన్ లేకుండా రాత్రి రాత్రి మా టెంట్లు ఎత్తుకపోతారు, మా కుర్చీలు ఎత్తుకపోతారు, మా మైకులు ఎత్తుకపోతారు, ఇలా ఫ్లెక్సీలు చింపేస్తారు. ఇది ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పాలన ఏముంటది? ఇలా మేము వస్తుంటే అడ్డుకుంటారు, మా విద్యార్థులను అరెస్ట్ చేసారు. వెన్నులో వణుకు పుడుతుంది కాబట్టి కేసీఆర్ పదం అంటే మీకు భయం, కేసీఆర్ పార్టీ అంటే మీకు భయం, బీఆర్ఎస్ పార్టీ అంటే మీకు భయం. భయం ఉంది కాబట్టే మమ్మల్ని అడ్డుకుంటా ఉన్నారు, భయం ఉంది కాబట్టే మా కార్యక్రమాలను అడ్డుకుంటా ఉన్నారు. మీరు ఎన్ని అడ్డుకున్నా మీరు తెలంగాణ వాదులు కాదని, తెలంగాణ వాదం మీతో లేదని, తెలంగాణ వాదాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరనే నిర్ణయానికి తెలంగాణ సమాజం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. జై తెలంగాణ నినాదం రావద్దు అనేసి మీరు సర్క్యులేట్ తీసిర్రు కదా, మరి ఏం నినాదాలు వినబడాలి? చంద్రబాబు నాయుడుకు జై కొడుతున్నటువంటి నినాదాలు కావాలా? సమైక్య రాష్ట్రకులకు జో కొడుతున్నటువంటి నినాదాలు కావాలా? ఏ నినాదాలు కావాలో ఈ ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాం. ఈ యూనివర్సిటీలో జై తెలంగాణ నినాదమే లేకుంటే మీరు కూర్చుండే కుర్చే లేదన్న సంగతి ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోవాలి. ఇలా మహేష్ గౌడ్ అడుగుతా ఉన్నాం మేము. ఇలా కేసీఆర్ ను విమర్శించడం అంటే ఈ తెలంగాణ 4 కోట్ల ప్రజలను నువ్వు అవమానించినట్టే. ఇలా రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే, బీజేపీ, కాంగ్రెస్, మిగిలిన రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే 29వ దీక్షా దివాస్ కార్యక్రమంలో కూడా మీరు కూడా పాల్గొనాలని కూడా.